సో కాబట్టి ఇది ఇక్కడ హైదరాబాద్ హౌస్. హైదరాబాద్ హౌస్ ఎక్కడ 1929లో నిర్మించారు. 27 to 28లోనే పూర్తయిపోయింది. 29కి పర్ఫెక్ట్గా అయిపోయింది. హైదరాబాద్ హౌస్ అనేటువంటిది ఇది ఎక్కడుంది అని అంటే ఢిల్లీలో ఉంది. ఎస్, కరెక్టే, ఢిల్లీలో ఉంది. ఇది మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఇది గెస్ట్ హౌస్ లాగా ఉపయోగపడింది. గుర్తుపెట్టుకోండి, మీర్ ఉస్మాన్ అలీఖాన్, మీర్ ఉస్మాన్ అలీఖాన్ యొక్క ఢిల్లీ గెస్ట్ హౌస్. ఢిల్లీ ఆయనకు ఏదైనా పని ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ఢిల్లీ గెస్ట్ హౌస్లో ఉంటాడనమాట. సో ఇది దీన్ని నిర్మించింది ఎవరు అని అంటే దీనిని నిర్మించింది కూడా మన హైదరాబాద్ చీఫ్ ఇంజనీర్ అయినటువంటి నవాబ్ అలీ నవాజ్ జంగ్, నవాబ్ అలీ నవాజ్ జంగ్ దీన్ని నిర్మించాడు. హైదరాబాద్ మొట్టమొదటి చీఫ్ ఇంజనీర్ నిర్మించాడు దీన్ని. అయితే ఇది స్వాతంత్రం తర్వాత ఇది ఇండియన్ యూనియన్లో ఇండియాకు గిఫ్ట్గా ఇచ్చాడు, భారత ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇచ్చాడు మీర్ ఉస్మాన్ అలీఖాన్. సో ఇప్పుడు కూడా అది గెస్ట్ హౌస్ లాగానే మనకు హైదరాబాద్కు ఇప్పటికి కూడా గెస్ట్ హౌస్ లాగానే హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అందులో గెస్ట్ హౌస్గా ఉపయోగపడుతుంది. గవర్నమెంట్కి ఇచ్చేశాడు స్వాతంత్రం తర్వాత హైదరాబాద్ హౌస్ 1929. ఇక ఇది ఇక్కడ మీరు చూస్తుంది city museum, Telangana state museum అని ఉంటుంది. ఇప్పుడు స్టేట్ మ్యూజియం అన్నట్టు దీన్నే సిటీ మ్యూజియం అని కూడా అంటారు. స్టేట్ మ్యూజియం, స్టేట్ మ్యూజియం దీన్ని ఎప్పుడు స్టేట్ మ్యూజియంగా మార్చారు అంటే 1930లో మార్చారు. అయితే మొట్టమొదట ఈ స్టేట్ మ్యూజియం ఏంటి అని అంటే ఇది మీర్ మనకు ఉస్మాన్ అలీఖాన్, మీర్ ఉస్మాన్ అలీఖాన్ కన్నా ముందు, మీర్ మహబూబ్ అలీ ఖాన్ కన్నా ముందు వాళ్ళు ఏం చేశారంటే, అంటే అఫ్జలుద్దౌలా కాలంలో, ఇది ఎప్పుడు అఫ్జలుద్దౌలా కాలంలో అంటే దాదాపు 1864 కాలంలో ఇది ఏంటిదంటే ఆయన కూతుళ్లకు ఆడుకోవడానికి ఇది గిఫ్ట్గా ఇచ్చాడు. అందుకోసమే దీన్ని ఏమంటారు అంటే డాల్స్ హౌస్ అని అంటారు. ఏమంటారు దీన్ని? డాల్స్ హౌస్ అంటే అఫ్జలుద్దౌలా కూతుళ్ల కోసం కట్టినటువంటిది డాల్స్ హౌస్. అయితే దాన్ని 1930లో ఏం చేశారంటే స్టేట్ మ్యూజియంగా చేశారు. స్టేట్ మ్యూజియంగా చేశారు. ఈ స్టేట్ మ్యూజియంలో అద్భుతమైనటువంటి కళాఖండాలు ఉంటాయి. నిజాంకు సంబంధించినటువంటి పర్సనల్ ఐటమ్స్ కూడా ఇందులో చూడొచ్చు. ఇక్కడ స్టేట్ మ్యూజియంకి వెళ్ళినప్పుడు నాంపల్లి మీకు తెలంగాణ అసెంబ్లీ పక్కనే ఇది ఉంటుంది state museum, Telangana state museum అని ఉండేది అప్పుడు. అయితే డాల్స్ హౌస్ అని ఇది ఫస్ట్ పేరు, దాని తర్వాత స్టేట్ మ్యూజియంగా మారిపోయింది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ స్టేట్ మ్యూజియంలో ఏమేమి ఉంటాయంటే హిందూ, జైన, బౌద్ధ శిల్పాలు ఉంటాయి. హిందూ, జైన, బౌద్ధ శిల్పాలు ఉంటాయి. దాని తర్వాత నటరాజ విగ్రహం, ఏంటది అద్భుతమైనటువంటి నటరాజ విగ్రహం ఉంటుంది. దాని తర్వాత బ్రిటిష్ మ్యూజియం తర్వాత అతి ఎక్కువ నాణేలు ఉన్నటువంటి మ్యూజియం, గుర్తుపెట్టుకోండి, అతి ఎక్కువ నాణేలు ఉన్నటువంటివి. తర్వాత మనకు ముత్యాలు పగడాలతో పొదిగినటువంటి మీర్ ఉస్మాన్ అలీఖాన్ యొక్క ఖడ్గం ఉంటుంది ఇక్కడ, మీర్ ఉస్మాన్ అలీఖాన్ యొక్క ఖడ్గం. అలాగే ఈజిప్ట్ రాజ కుమార్తె, ఈజిప్ట్ 11-12 ఏళ్ల రాజకుమార్తె యొక్క మమ్మీ ఉంటుంది. మమ్మీ అంటే protected dead body. So mummy అంటే ప్రొటెక్టెడ్ డెడ్ బాడీ, ఆ మమ్మీ ఉంటుంది. మమ్మీ దాదాపు 3000 సంవత్సరాల కిందది. అయితే ఇతను మీర్ మహబూబ్ అలీ ఖాన్ అల్లుడు, మీర్ మహబూబ్ అలీ ఖాన్ 6th Nizam Mir Mahabub Ali Khan అక్కడ అతను గిఫ్ట్ ఇస్తే ఆయన తీసుకొచ్చి ఈయన గిఫ్ట్ ఇచ్చారు. సో కాబట్టి ఎవరికి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి ఆయన తీసుకుపోయి ఈ స్టేట్ మ్యూజియంలో పెట్టారు. ఇప్పటికి కూడా అది స్పెషల్గా ఉంటుంది. ఈ స్టేట్ మ్యూజియం చాలా గొప్ప అనుభూతిని, తర్వాత అనేకమైనటువంటి మీరు బయట నుంచి చూస్తేనే బ్రిటిష్ కాలంలో ఉన్న ఫిరంగులన్నీ కూడా కనబడుతూ ఉంటాయి మనకు. చుట్టూ ఫిరంగులు అన్నీ ఉంటాయి, ఇక్కడ ఉంటుంది, మీరు అన్ని చుట్టూ ఫిరంగులే ఉంటాయి. ఆ ఏ ఏ కాలంలో వాడినటువంటి ఫిరంగులన్నీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏదో పోతారు చూస్తారు కానీ అక్కడంతా చదవరు. హైదరాబాద్లో ఏది చూసినా ఒక డే చూడాలి, గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళినా ఒక డే దానికి మొత్తం కేటాయిస్తే మనకు చక్కగా దాని గురించి అర్థమవుతుంది. స్టేట్ మ్యూజియం అయిపోయినాక ఇక మీరు చూసేటువంటి గొప్పది ఏంటి అని అంటే మొజాంజా, అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క చిన్న కుమారుడు, అలీ ఖాన్ కుమారుడు అయిన కుమారుడు ఎవరు అంటే మీర్ సుజత్ అలీ ఖాన్, మీర్ సుజత్ అలీ ఖాన్. సో మీర్ సుజత్ అలీ ఖాన్ అంటే ఎవరు అంటే మొజాంజా. ఆ మొజాంజా పేరు మీద 1935 to 37 వరకు, అంటే అప్రాక్సిమేట్లీ 36 or 37 వరకు నిర్మించినటువంటిదే మోజాంజాహీ మార్కెట్. ఇప్పుడు కూడా మార్కెటే మోజాంజాహీ మార్కెట్. మీరు చూడండి ఎన్ని ఆ మార్కెట్లో మళ్ళీ ఎన్ని ఇక్కడ అద్భుతమైనటువంటి ఇక్కడ బిజినెస్ షాపింగ్ అనేది జరుగుతుంది. ఇదే మనకు మొజాంజాహీ మార్కెట్. సో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క చిన్న కుమారుడు మొజాంజా పేరు మీద స్థాపించబడింది. 1935, 36, 37 వరకు నిర్మించబడింది అని చెప్పొచ్చు. 35 నుంచి మొదలు 36, 37 వరకు ఏర్పాటు చేయబడింది. ఇక ఇది మనకు Hyderabad State Bank of Hyderabad, State Bank of Hyderabad అన్నీ కనబడతాయి. కోటి చుట్టూ చుట్టూ మనకు అన్ని కనబడతాయి, గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అనేది ఇప్పుడు చెప్తాను. 1941లో, 1941లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ SBHను ఏర్పాటు చేశారు అని చెప్పచ్చు. అలాగే ఇక్కడ మీరు చూసేది ఏంటి అని అంటే ఇక్కడ ఫస్ట్ మీరు ఇక్కడ చూసేది city state library. So city state city library, city state state city library, state city library. So ఈ సిటీ లైబ్రరీ అనేటువంటిది ఎలా ఏర్పడిందంటే యాక్చువల్గా 1891లో మనం అన్ని చదువుకున్నాం, మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో చదువుకున్న 1891 అంటే 93 వరకు మనకు ఎవరు ఉంటారు అని అంటే మనం చూసాం 93 వరకు ఎవరున్నారు అనేటువంటిది. ఆ కాలంలో మనం దివాన్లు, మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో మనం చూసినాం దివాన్లు అందరి గురించి. ఆ కాలంలో అసఫియా లైబ్రరీ అని ఏర్పాటు చేయబడింది, అసఫియా లైబ్రరీ. ఆ అసఫియా లైబ్రరీని మనకు ఈ అసఫియా లైబ్రరీని తర్వాత స్వాతంత్రం వచ్చాక దాదాపు అంతా అయిపోయినాక 1955లో దీన్ని స్టేట్ సిటీ లైబ్రరీగా, సిటీ లైబ్రరీగా మార్చారు, సిటీ లైబ్రరీగా మార్చారు. ఇప్పుడు కూడా సేవలు అందిస్తూ ఉంది. ఇవి నిజాం కాలంలో ఏర్పడినటువంటి ఇవన్నీ నిర్మాణాలు అని చెప్పచ్చు. ఇక మనకు మీర్ ఉస్మాన్ అలీఖాన్ కాలంలో, మీర్ ఉస్మాన్ అలీఖాన్ 1911 నుండి 1948 సెప్టెంబర్ 17 వరకు ఉంటాడు. సో అలా మీర్ ఉస్మాన్ అలీఖాన్ పరిపాలించినటువంటి కాలంలో ఏంటి అంటే మీర్ మెహబూబ్ అలీ ఖాన్ పరిపాలిస్తున్నప్పుడు 1908 సెప్టెంబర్ 28న మూసీ వరదలు సంభవించాయి. మూసీ వరదలు సంభవించాయి. అయితే ఈ మూసీ వరదలు సంభవిస్తే, ఈ మూసీ వరదలు సంభవించినప్పుడు 80,000 మంది మరణించారు. గుర్తుపెట్టుకోండి, ఎంత? 80,000 మంది మరణించారు. 20,000 ఇళ్ళు కూలిపోయాయి మొత్తం. సో కాబట్టి 80,000 మంది మరణించారు. 1/4 ఆఫ్ హైదరాబాద్ పాపులేషన్ దాదాపు died in that floods, Musi floods లో చనిపోయారు అని చెప్పొచ్చు. అయితే ఇలా మరణిస్తే ఎలా అని చెప్పేసి 1908 నవంబర్లో మనకు ఒక కమిటీ వేశారు దీని మీద. ఎవరెవరి అధ్యక్షతన అంటే మోక్షగుండం చీఫ్ ఇంజనీర్ చీఫ్ ఇంజనీర్ ఎవరు? మోక్షగుండం విశ్వేశ్వరయ్య. మోక్షగుండం విశ్వేశ్వరయ్య 1908లో. అప్పటి ఇంజనీర్, హైదరాబాద్ ఇంజనీర్ అన్నమాట, అసిస్టెంట్ ఇంజనీర్ అయినటువంటి హైదరాబాద్ అసిస్టెంట్ ఇంజనీర్, హైదరాబాద్లో ఇంజనీర్గా మొట్టమొదటి ఇంజనీర్, హైదరాబాద్ ఇంజనీర్ ఎవరు అంటే నవాబ్ అలీ నవాజ్ జంగ్. వీరిద్దరి పర్యవేక్షణలో కమిటీ వేశారు. ఏమేశారు? కమిటీ వేశారు. ఈ కమిటీ ఎప్పుడు అంటే 1908 నవంబర్లో వేస్తే 1909 మనకు అక్టోబర్లో రిపోర్ట్ ఇచ్చింది. అక్టోబర్లో రిపోర్ట్ ఇచ్చింది. దీని ప్రకారం హైదరాబాదులో ఏం చేయాలి? హైదరాబాదులో డ్యాములు నిర్మించాలి, ఆనకట్టలు కట్టాలి, నీటిని ఆపాలి అని సజెస్ట్ చేశారు. ఎవరు? Mokshagundam Visvesvaraya, the great engineer of India. So కాబట్టి ఇలా మనకు సజెస్ట్ చేయడం వల్ల మనకు ఆనకట్టలు కట్టారు. కానీ ఈ 1908, 9, 10, 11 వరకు మీర్ మహబూబ్ అలీ ఖానే ఉంటాడు కాబట్టి అతని టైంలో చివరికి అంటే ఒక 2-3 ఏళ్ల వరకు ఏమి నిర్మించలేదు. ఆ తర్వాత మనకు అనేక డ్యాములు నిర్మించబడ్డాయి. ఇప్పుడు మనం వాటిని చూస్తాం. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటిదంటే ఉస్మాన్ సాగర్. ఉస్మాన్ సాగర్, ఉస్మాన్ సాగర్కే గండిపేట చెరువు అని కూడా పేరు. ఏంటది? గండిపేట చెరువు అని కూడా పేరు. ఈ గండిపేట చెరువు ఎప్పటి నుంచి ఎప్పుడు నిర్మించబడింది అని అంటే నిర్మించిన కాలం ఎప్పుడు అంటే మూసికి ఫ్లడ్స్ రాకుండా ఇలా నీళ్ళని ఇక్కడ ఆపేసి తర్వాత దాన్ని వాడుకున్నారు. రిజర్వాయర్లుగా పెట్టేసి ఇన్ని నీళ్లు కనుక ఒకవేళ లోపలికి వస్తే హైదరాబాద్ మునిగిపోతుంది కాబట్టి ఆ నీటిని ఇంకా వరదలు వచ్చినప్పుడు ఇంకా ఘోరంగా వస్తాయి కాబట్టి దాన్ని అలా సక్రమంగా వాడుకున్నారు. నిర్మించిన కాలం ఎప్పటి నుంచి అంటే 1912 to 1923. So 1912 నుంచి 1923 వరకు దీన్ని నిర్మించారు. ఏది? గండిపేట చెరువు. అయితే ఈ ఉస్మాన్ సాగర్ అనేటువంటి దాన్ని ఏమని పిలుస్తారు? ఎవరి పేరు మీద అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పేరు మీద నిర్మించారు. ఎవరి పేరు మీద? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పేరు మీద నిర్మించారు. దీన్నే గండిపేట చెరువు అంటారు. అయితే అలీ ఖాన్ పేరు మీద నిర్మించినటువంటి ఈ చెరువు మనకు దీన్ని పర్యవేక్షించిన ఇంజనీర్ ఎవరు అంటే నవాబ్ అలీజంగ్. దీన్ని పర్యవేక్షించిన ఇంజనీర్ నవాబ్ అలీజంగ్.
నవాబ్ అలీ నవాజ్ జంగ్. నవాబ్ అలీ నవాజ్ జంగ్ హైదరాబాద్ యొక్క మొట్టమొదటి చీఫ్ ఇంజనీర్. దాని తర్వాత ఇది ఉస్మాన్ సాగర్ అన్నమాట. ఇది పర్యవేక్షించిన ఇంజనీర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్. గండిపేట చెరువు అంటే దేని మీద కట్టబడింది? మూసీ నదిపై కట్టబడింది. గుర్తుపెట్టుకోండి, ఏ నదిపై? మూసీ నదిపై కట్టబడింది. ఇది చాలా ఇంపార్టెంట్. మూసీ నదిపై కట్టబడింది ఏంటి? గండిపేట చెరువు. దాని తర్వాత ఇక్కడ మనం పక్కకు చూస్తున్నది ఏంటి అని అంటే నిజాం సాగర్. నిజాం సాగర్ చూడండి, ఇవన్నీ వాళ్ళు కట్టిపోయినవే. అంటే మన రాజకీయ నాయకులు ఇప్పుడు స్వాతంత్రం తర్వాత వచ్చిన కట్టిన వాళ్ళు ఏం లేదు ఇక్కడ, అన్నీ ఆయన బందోబస్తుగా కట్టి చేసిపోయినాడు. నిజాం సాగర్ ఇది ఎప్పటి నుంచి అంటే 1923 నుంచి 31 వరకు కట్టారు. చాలా పెద్ద సాగర్ ఇది నిజాం సాగర్. సో ఇది నిజాం సాగర్ ఎక్కడ అంటే నిజామాబాద్ జిల్లాలో. ఎక్కడ? నిజామాబాద్ జిల్లాలో అచ్చంపేట వద్ద. ఎక్కడ? అచ్చంపేట వద్ద. అచ్చంపేట వద్ద దేని మీద? మంజీరా నదిపై. మంజీరా అనేది గోదావరికి ఉపనది. సో కాబట్టి మంజీరా నదిపై నిర్మించారు. మంజీరా అనేది గోదావరికి ఉపనది. సో కాబట్టి గోదావరికి ఉపనది అయిన మంజీరా నదిపై నిర్మించారు. మంజీరా నదిపై నిర్మించారు. మీరు చూస్తుంది మంజీరా నది ఇదంతా. సో కాబట్టి నిజామాబాద్ జిల్లాలో అచ్చంపేట వద్ద మంజీరా నదిపై నిర్మించారు. అయితే దీనిని కూడా పర్యవేక్షించింది ఎవరు అనంటే, పర్యవేక్షించింది అసలు ఆయన ఖాళీగా లేడు అసలు మొత్తం అంతా కూడా పర్యవేక్షించింది నవాబ్ అలీ నవాజ్ జంగ్. సో మన హైదరాబాద్ ఫస్ట్ ఇంజనీర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్ ఈ నిజాం సాగర్ని అక్కడ మంజీరా నదిపై నిర్మించారు అని చెప్పచ్చు 23 నుండి 31 వరకు. దాని తర్వాత ఇక మనం చూడాల్సింది ఇది హిమాయత్ సాగర్. హైదరాబాద్లో వచ్చినప్పుడు ఇవన్నీ చూడండి, అద్భుతంగా ఉంటాయి. హిమాయత్ సాగర్, హిమాయత్ సాగర్ ఇది ఎప్పటి నుంచి, ఈ హిమాయత్ సాగర్ ఎవరి పేరు మీద నిర్మించబడింది అంటే మీర్ ఉస్మాన్ అలీఖాన్ కుమారుడైన హిమాయత్ అలీఖాన్, హిమాయత్ అలీఖాన్ పేరు మీద నిర్మించడం జరిగింది. పెద్ద కొడుకు మీర్ ఉస్మాన్ అలీఖాన్ పెద్ద కొడుకు మీర్ హిమాయత్ అలీఖాన్ పేరుపై నిర్మించడం జరిగింది.
అయితే ఆల్రెడీ మనకు నవాబ్ అలీ నవాజ్ జంగ్ హైదరాబాద్ ఇంజనీర్ మొత్తం అటు నిజాం సాగర్ ఇటు ఉస్మాన్ సాగర్లను నిర్మిస్తున్నాడు కాబట్టి ఈ హిమాయత్ సాగర్ ఎప్పటి నుంచి ఎప్పుడు నిర్మించారు అంటే 1923 నుంచి 27 వరకు నిర్మించారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, 1923 నుండి ఇది మనకి ఇక్కడ 12 to 23, Nizam Sagar 1923 నుంచి 31, దాని తర్వాత ఇక్కడ 1923లో మనకి ఇక్కడ నుంచి మనకు దాదాపు హిమాయత్ సాగర్ 27 వరకు నిర్మించారు. హిమాయత్ సాగర్ హిమాయత్ అలీ ఖాన్ పేరు పైన నిర్మించడం జరిగింది. అయితే దీనిని పర్యవేక్షించింది ఎవరు అని అంటే సిటి దళాల్. సిటి దళాల్ అనే మరొక ఇంజనీర్, సిటి దళాల్ అనే మరొక ఇంజనీర్ దీన్ని పర్యవేక్షించాడు, దళాల్ అనేటువంటి ఇంజనీర్. సో ఇంకొకటి ఇక్కడ ఉస్మాన్ సాగర్ తర్వాత హిమాయత్ సాగర్లను రెండింటిని కలిపి జంట జలాశయాలు అంటారు. ఏమంటారు? జంట జలాశయాలు అని అంటారు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ట్విన్ లేక్స్ అంటారు, ట్విన్ లేక్స్ లేదా ట్విన్ లేక్స్ అని అంటారు ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్లను కలిపి. సో దాని తర్వాత ఇప్పుడు మీరు చూస్తుంది నిజామాబాద్ జిల్లాలో మళ్ళా మన హైదరాబాద్ చీఫ్ ఇంజనీర్ నిర్మించినటువంటిదే ఏంటి అని అంటే ఇది అలీ సాగర్. అలీ సాగర్ మన నవాబ్ అలీ ఆయన పేరు మీదనే పెట్టాడు. అలీ సాగర్ 19 చిన్నది కాబట్టి 1931. అయితే దీనిని నిర్మించింది, పర్యవేక్షించింది, నిర్మించింది తర్వాత పర్యవేక్షించింది కూడా ఆయనే. సో కాబట్టి ఇది ఎవరు, ఉస్మాన్ అలీ ఖాన్ ఏమీ ఆర్డర్ చేయలేదు, ఆయనే చేశాడు. ఆయన అనుమతి తీసుకున్నాడు. కాకపోతే నిర్మించింది పర్యవేక్షించింది ఎవరు అంటే Nawab Ali Nawaz Jung, Hyderabad chief engineer Nawab Ali Nawaz Jung నిర్మించాడు. ఆయన పేరు మీద, అంటే ఇతని పేరుపై అలీ ఉంది కదా ఇక్కడ, పేరుపై అలీ సాగర్ అని పిలువబడడం జరుగుతుంది, అలీ సాగర్. అయితే ఇక్కడ రెండు గమనించాలి. ఒకటి, ఇక్కడ మూసి హిమాయత్ సాగర్ అనేటువంటిది మూసీ నది అయినటువంటి ఉపనది, మూసీ యొక్క ఉపనది అయిన ఇసా నది పైన నిర్మించడం జరిగింది. ఏది? హిమాయత్ సాగర్. గుర్తుపెట్టుకోండి, ఇది మూసీ నది ఉపనది అయిన ఇసా అనే నదిపై, ఏంటి ఇసా నదిపై నిర్మించడం జరిగింది. సో అలా ఇక్కడ అలీ సాగర్ కూడా, ఇది ఏమో సిటీ దళాలు పర్యవేక్షించాడు. ఇది ఇసా నది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు నిజామాబాద్ లో అలీ సాగర్ అని నిర్మించారు. ఇవి మనకు ముఖ్యమైనటువంటివి. ఇక్కడ మనం